సౌత్ ఇండస్ట్రీలో మోస్ట్ లవబుల్ జంటలలో సూర్య, Jyothika ఒకరు. ఇద్దరు దక్షిణాదిలో స్టార్ హీరో హీరోయిన్స్. కలిసి అనేక చిత్రాల్లో నటించారు. అదే సమయంలో ఏర్పడిన పరిచయం కాస్తా ప్రేమగా మారింది. ఆ తర్వాత ఇద్దరు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరికి పాప, బాబు ఉన్నారు. స్టార్ హీరో సూర్య హిట్ కొట్టి చాలా కాలమయ్యింది. వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. ఇటీవలే కంగువ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. ఆ తర్వాత కార్తీక్ సుబ్బరాజ్ దర్శకత్వంలో రెట్రో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా కూడా విడుదలకు ముందు భారీ అంచనాలు క్రియేట్ చేసింది. ఇక హీరో సూర్యకు తెలుగులోనూ మంచి క్రేజ్ ఉన్న విషయానికి తెలిసిందే. తమిళ్లో విడుదలైన సూర్య ప్రతి సినిమా తెలుగులోనూ డబ్ అవుతుంది. అలాగే కలెక్షన్స్ పరంగానూ సూర్య సినిమాలు దూసుకుపోతున్నాయి. ప్రస్తుతం కంగువ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు సూర్య. తాజాగా సూర్య నటసింహం నందమూరి Balakrishna హోస్ట్ చేస్తున్న అన్ స్టాపబుల్ షోకి గెస్ట్గా హాజరయ్యారు. ఈ షోలో సూర్య Balakrishna తో కలిసి తెగ సందడి చేశారు. ఎన్నో విషయాలను పంచుకున్నారు సూర్య. అలాగే తన అభిమాన నటి ఎవరో కూడా ఈ షోలో రివీల్ అయింది. ముందుగా సూర్యను ఈ ప్రశ్న అడగ్గా ఆయన తప్పించుకున్నారు. సూర్య తమ్ముడు కార్తీకి బాలయ్య ఈ షో నుంచి ఫోన్ చేశారు. Jyothika కాకుండా సూర్యకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు అని కార్తీని అడిగారు. దానికి కార్తీ ఆసక్తికర సమాధానం చెప్పాడు. సూర్య ఫస్ట్ క్రష్ ఓ హీరోయిన్ అని చెప్పాడు. ఆ హీరోయిన్ అంటే మా అన్నయ్యకు చాలా ఇష్టం అని కార్తీ చెప్పాడు. ఆ హీరోయిన్ ఎవరో కాదు, సీనియర్ హీరోయిన్ Gautami. ఈ ఒకప్పటి star heroine Suriya first crush అని కార్తీ రివీల్ చేశాడు. సూర్య ప్రస్తుతం కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఆర్జే బాలాజీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకు కరుప్పు అనే టైటిల్ ఫిక్స్ చేశారు. ఈ సినిమా తర్వాత Tollywood దర్శకుడు వెంకీ అట్లూరి డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాలో మమిత బైజు హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. A post shared by Gautami Tadama at Gautamatheds. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.